సోదర సోదరీమణులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంద్రా పారిస్ తెనాలి రైతుబజార్ కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ఈ రేట్లు సరళి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది రైతుబజార్. గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాము. అయితే వీడియో చేసి చాలా రోజులైంది. ఇప్పుడు ఇవాళ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం రేట్లు, కూరగాయల రేట్లు. కూరగాయలు అంటే అంతా పచ్చి సరుకు, ఏ రోజు రేట్లు ఆ రోజే ఉంటాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎప్పటిలాగానే రైతు బజార్లో ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది, కొనుగోలుదారులతో కిటకిటలాడిపోతుంది రైతు బజార్ అంతా. మన ఈ కంటెంట్ ముఖ్య ఉద్దేశం రేట్లు అందించడం మన కస్టమర్లకి, మన సబ్స్క్రైబర్స్కి ప్రధాన ఉద్దేశం రేట్లు అందించడం అన్నమాట. చాలామందికి రైతు బజారుకు రాలేరు, బయట వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. అంటే ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, సమయానుకూలం సమయాభావం కా ఉండాలి కదా. ఇదంతా బిజీ లైఫ్, వారి వారి సమయానుకూలతను బట్టి కొనుక్కుంటూ ఉంటారు. అలాగే మన రైతు బజార్లో రేట్లు తెలియజేద్దాం. అమ్మా, గోంగూర ఎంత రేటు?
ఇరవైకి నాలుగు,
కట్ట ఎంత?
ఐదు రూపాయలు.
కట్ట ఐదు రూపాయలు. గోంగూర వీరు ఇక్కడ రై రైతు బజార్లో రైతులు నిర్వహిస్తున్న రైతు బజార్లో ఐదు రూపాయలు చెప్తున్నారు గోంగూర కట్ట. పర్వాలేదు, బాగానే ఉంది. ఏమొస్తున్నాయండి ఈ రోజుల్లో ఐదు రూపాయలకి? రేటు చౌకగానే ఉంది. అంటే చలికాలం పంటలు ఎక్కువగా వస్తాయి కాబట్టి, ఆకుకూరలు ఎక్కువగా పండుతాయి కాబట్టి చెప్తున్నారు. పుదీనా ఎంతమ్మా? పుదీనా పుదీనా పది రూపాయలు.
పది.
ఆ పుదీనా పది రూపాయలు చెప్పారు. అట్లాగే ఇక్కడ పాలకూర, తోటకూర, చుక్కకూర అన్నీ ఉన్నాయి. ఇది ఎంత అంటారు?
మెంతికూర మూడు ఇరవై.
మెంతికూర మూడు కట్టలు ఇరవై రూపాయలు అంటున్నారు. పర్వాలేదు, చౌకగానే ఉన్నాయి. ఆకుకూరలు మాత్రం చాలా చౌకగా ఉన్నాయి. అట్లాగే ఇక్కడ నిమ్మకాయలు చూస్తున్నారుగా వరుస క్రమంలో నిమ్మకాయలు. ఈ తెల్ల దుంపలు ఏంటన్నా? తెల్ల ఇవి ముల్లంగి దుంపలు బాగున్నాయి. ముల్లంగి దుంపలు ముల్లంగి దుంపలు ఈ మన ఈ ఏరియాలో ప్రసిద్ధి. నారాకోడూరు, నందివెలుగు, కొలకలూరు ఏరియాలో బాగా పండుతాయి. గుంటూరు జిల్లా తెనాలి మండలంలో బాగా పండుతాయి ఇక్కడ.
కూరట్టి గెలలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్ద గెలలు, కూరట్టి గెలలు చూస్తున్నారుగా. రైతు బజార్లో బాగా ఎక్కువగా ఉన్నారు, ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. అట్లాగే నందివెలుగు వంకాయలు, నందివెలుగుకి వంకాయలు ప్రసిద్ధి. ఈ మధ్యనే ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఔటర్ రింగ్ రోడ్ నందివెలుగు మీదుగా వెళ్తుంది. అట్లాగే ఇక్కడ సొరకాయలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి సొరకాయలు. బీరకాయలు అయితే ఈ తీగ బీర తీగ పందిరి బీరకాయలు, ఇవి పందిరి బీరకాయలు కదమ్మా ఇవి. పందిరి కాస్త ఏ ఊరి? నారాకోడూరు. నారాకోడూరు బాగా ప్రసిద్ధి. పందిరి చిక్కుడుకాయలు, పందిరి బీరకాయలు, కాకరకాయలు ఇట్లా వీటికి ప్రసిద్ధి బాగా. అట్లాగే ఇక్కడ కాకరకాయలు, కాలీఫ్లవరు, బెండకాయలు, పచ్చిమిర్చి అన్నీ తాజా తాజాగా ఉన్నాయి. వంకాయలు, బోరంకాయలు అన్నీ తాజాగా ఉన్నాయి. ఇక్కడైతే మిర్చి బజ్జీ ఉంది చూసారా? మిర్చి బజ్జీ అసలు ఇప్పుడే బజ్జీలు మిర్చి చేలో కోసి వెంటనే ఇక్కడ తీసుకొచ్చినట్లుగా ఉంది. అది కరెక్ట్, ఎందుకంటే రైతు బజార్ కాబట్టి ఎమ్మటి తీసుకొచ్చారు.
తగ్గిపోతా ఉంటది, పైకి ఉండదు.
ఇక్కడైతే మనకి ఉల్లిపాయలు, రైతు బజార్లో ఉల్లిపాయలు
పట్టుకుంటామంటే అసలు అంత ఎప్పటికైనా కానీ బాబాయ్ పెద్ద ఆయన దాని గురించి
అలా కేజీ ఎంతన్నా ఉల్లిపాయ? ఆ ఉల్లిపాయ రేటు ఇక్కడ ఉందంటున్నారు, ముప్పై రెండు రూపాయలు ఉంది కేజీ వచ్చేసి
ఆయన మీద నమ్మకం లేక కదమ్మా.
ముప్పై రెండు. పర్వాలేదు, అడ్జస్టంగా ఉంది.
కట్టుకుంటా ఉంటాం, ఆయన రొటేషన్
అట్లాగే సొరకాయలు రెండు రకాలు, గు గుండ్రపాటి సొరకాయలను బోరు సొరకాయలు ఉన్నాయి. అన్నిటికీ మన డెల్టా ప్రాంతం బాగా ప్రసిద్ధి, కూరగాయలకైతే ఇది బాగా ప్రసిద్ధి. ఇక్కడ ఈ షాపులో పాలకూర చాలా పెద్ద పెద్ద కట్టలు ఉన్నాయి చూసారా? చాలా పెద్ద పెద్ద కట్టలు ఉన్నాయి. ఇవి చాలా ఆరోగ్యదాయని. పాలకూర అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైనా కొలకలూరు, కొలకలూరు బాగా పండుతాయి. గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాము. అట్లాగే ఈరోజు మన రేట్ల గురించి మనం చాలా రోజులైంది కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి రేట్లు అందిద్దామని తీస్తున్నాం ఈ వీడియో. బాగా ఎక్కువగా ఉన్నారు, ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది రైతు బజార్లో కొనుగోలుదారులతోటి.
ఎర్ర చిలకడ దుంపలు ఉన్నాయి చూసారా ఇక్కడ, రెడ్ ఎర్ర చిలకడ దుంపలు, క్యారెట్, అట్లాగే కీరదోస, ఆ బీట్రూట్, బంగాళదుంప, ఇవన్నీ ఉన్నాయి. అలాగే రైతు బజార్లో నిర్వహించే సరుకులు, మన కిచెన్లో ఉపయోగించే అన్ని సరుకులు ఇక్కడ దొరుకుతాయి రైతు బజార్లో. మూడు షాపులు ఉన్నాయండి ఇక్కడ ప్రస్తుతం అయితే. ఒకటైతే రైస్ దుకాణం ఉంది, రైస్. అట్లాగే ఆకుకూరలకు సంబంధించి మూడు ఉన్నాయి షాప్స్, మొత్తం మూడు షాప్స్ ఉన్నాయి. బాగున్నాం సార్. అట్లాగే ఇక్కడ వచ్చేసి మనకి మునగ ములక్కాయలు ఉన్నాయి, కూరటి. చూసారా? ప్రస్తుతం మనం రేట్లు తెలియజేద్దాం మన కన్స్యూమర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి రేట్లు తెలియజేద్దాం. ఈరోజు రేట్లు, కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ పట్టికలో టమాటా వచ్చేసి మనకి ఇక్కడ ముప్పై రూపాయలు కనిపిస్తుంది కేజీ. మీడియంగా ఉన్నాయి రేట్లు. వంగ సన్నం ఇరవై నాలుగు, కాకరకాయ ముప్పై నాలుగు, మిర్చి ఇరవై ఆరు, బెండకాయ ముప్పై ఎనిమిది, బీరకాయ నలభై రెండు, కాలీఫ్లవర్ ఇరవై ఐదు, క్యాబేజీ వచ్చేసి ఇరవై నాలుగు, క్యారెట్ ముప్పై ఐదు, అట్లాగే అరటికాయ పది, బీట్రూట్ ఇరవై ఐదు, కీరదోస ముప్పై రెండు, బీన్స్ నలభై రెండు, క్యాప్సికమ్ యాభై ఏడు, చిలకడ దుంపలు ముప్పై ఆరు, చామదుంప ఇరవై నాలుగు. సో మొత్తమే చూసుకుంటే కనుక మనకి రేట్లు పర్వాలేదు. ఒకటి రెండు తప్ప అన్నీ అందుబాటులోనే ఉన్నాయి, పర్వాలేదు రేట్లు. ఇవాళ తారీఖు చూశారు కదా ఈ డేట్లు. నేను కూడా సబ్స్క్రిప్షన్లో డేట్ ఇస్తాను చూడండి. మీకు కనుక కంటెంట్ నచ్చితే, మన వెజిటబుల్ కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.